నా పేరు బాలకృష్ణ, రావిపాటి బాలకృష్ణ, మా చోడవరం విలేజ్. నేను పార్టీలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ నుండి పనిచేస్తున్నాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కొంచెం మా అన్న వైస్ ఎంపీపీ మాజీ ఇక్కడ మండల టీంలో కొంచెం చురుగ్గా పనిచేస్తుండేవాళ్ళు. అనుకోకుండా అతను పరమదించ ఇదే టైంలో జయంతి రోజున స్ట్రోక్ వల్ల చనిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ముందుకొచ్చి పనిచేయటం జరుగుతుంది. పార్టీకి ఫస్ట్ నుంచి లాయల్గా ఎప్పుడు ముందుండి ఎక్కడ కష్ట నష్టాలకి వెనక ఆడకుండా గట్టిగా పనిచేస్తుంటాం. అలా అని ఇక్కడ కార్యకర్తలు వాళ్ళ ఉండే సమస్యలు కానీ వాళ్ళకు ఉండే చిన్న చిన్న ఏమి అడ్డంకులు వచ్చినా కూడా మా మినిస్టరు, మా సత్య అన్న వీళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఎప్పుడు పార్టీని గట్టిగా కృషి చేసి వాళ్ళ ముందుండి పనిచేపిస్తుంటాం. ప్రజెంట్
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ పూర్తిగా వస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి? మీకు ప్రజల్లోకి ఏం చేశారు
ప్రజలు ప్రెజర్ బాగుంది సార్. మాకు కొన్ని కొన్ని పనులు అవుతూ ఉన్నాయి. ముందు ముందు ఇంకా చేయాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంది. కాకపోతే కొన్ని కొన్ని ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్లని, బీసీ కార్పొరేషన్లని ఇట్లాంటి లోన్స్ ఇప్పుడే యాడ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇవి వచ్చినప్పుడు ఒకటి ఇద్దరికే మనం చేయ చేయగలుగుతున్నాం. లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు ఏంటంటే ఏదో బిస్కెట్ల రూపంలో పదివేలు ఐదు వేలు నెల నెల కొడుతుంటే వాళ్ళు అదే ఊహల్లో ఉన్నారు. మన ముఖ్యమంత్రి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని కొంచెం ఆలోచించి ఇలా ఇండివిజువల్గా అందరికీ న్యాయం చేయలేకపోతున్నాం కాబట్టి ఎక్కడో ఇప్పుడు సంవత్సరానికి వస్తే ఇద్దరు ముగ్గురికే ఇవ్వగలుగుతున్నాం మనం. ఇట్లాంటివి మా మంత్రి సత్య సత్యాన్న కానీ మంత్రి గారు కావచ్చు కానీ ఇట్లాంటి ఆయన దగ్గర తీసుకెళ్ళి కొంచెం ఇట్లాంటి సమస్యలు వీళ్ళు కాకుండా మొత్తానికి అందుబాటులో ఏదో ఒక స్కీమ్ ఇలా డెవలప్ చేసి ఏదో ఒకటి కొంచెం కార్యకర్తల్లో ఇది లేకుండా అందరికీ అందేలా చేయాలని మా అభిప్రాయం.
సార్? ఇప్పుడు మరి మంత్రి గారు మరి మొదటిసారి మంత్రిగా అయ్యారు, ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలిపిస్తూ ఉన్నారు. మరి కార్యకర్తలకి నాయకులకి ఇక్కడ ఎట్లాంటి సంబంధాలు ఉన్నాయి?
మంచి సంబంధాలు సార్. మా పెద్ద ఆయన టైం నుంచి ఆ రోజు తర్వాత సత్య అన్న కావచ్చు, మా మినిస్టర్ సత్య అన్న మినిస్టర్ గారు కావచ్చు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ప్రజల సమస్యలు మాకు ఎప్పుడు దగ్గరుండి పేరు పేరున ఆప్యాయతగా పిలిచి పేరు పేరున మమ్మల్ని ఎప్పుడు ముందుండి పలకరిస్తుంటారు. పనులు చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఏ చిన్న సమస్య వచ్చినా ఏంటని పలకరించి దాన్ని త్వరగా అయ్యే కార్యక్రమం ఎప్పుడు ముందుండి నడిపిస్తుంటారు. పార్టీకి ఎప్పుడు అండదండలు వాళ్ళ సపోర్ట్తో మేము ముందుకెళ్తూ ఉంటాం.
మీ ఇక్కడ గ్రామ జనాభా ఎంత? ఇక్కడ సాగునీరు, తాగునీరు, గ్రామ సమస్యలు ఏమున్నాయి?
సాగునీరు అంటే సాగునీరు మాకు మెట్ట ప్రాంతం సార్. ఇది మాకు టొబాకో, బెంగాలీ గ్రామ్, శనగలు ఈ రెండే పండుతాయి. ఈ మూడు నెలల వ్యవసాయం ప్రకృతి తొలకరిస్తే ఆ తొలకర విధానంతోనే మేము పంటలు వేసుకుంటాం. తర్వాత బీడు భూములు ఇవి. ఈ సాగు తాగునీరు అంటే ఇబ్బంది లేదు. మన పెద్ద ఆయన టైం నుంచి మొన్న మంత్రి గారు రామతీర్థం రిజర్వాయర్ నుంచి మాకు ఇక్కడ టంగుటూరు, ఆల్కూరుపాడు, పాకల వరకు పైప్ లైన్ వేసి నిర్విగ్రామంగా నీళ్ళు అందుతున్నాయి. మాకు నీళ్ళ సమస్య ఎటువంటి సమస్య లేదు.
ఓకే సార్, ఇప్పుడు మరి మహానాడు అంటేనే కార్యకర్తల పండుగ. మరి ఈ మహానాడు గతంలో ఒంగోలులో జరిగింది, ఈసారి కడపలో జరగబోతుంది. దీని మీద మీ అభిప్రాయం?
హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ టైం ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలిసిందే. అలా అలాంటి ఇబ్బందుల్లో కూడా సక్సెస్ఫుల్గా విజయవంతం చేయగలిగాం ఒంగోలులో. ఈసారి అంతకు మించి రీచ్ అవుతామని అనుకుంటున్నాం. దూరమైన ఇప్పుడిప్పుడు నుంచే ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇప్పుడు అందరూ ఈ పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు పండుగ వస్తుందా అదే పనిలో చురుగ్గా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ పనిలో ఇప్పుడు సత్యాన్ని కానీ నిన్న మీటింగ్ పెట్టి కూడా మాకు ఇదే సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మనం జనాల్ని మనం అక్కడికి వెళ్ళి మనం అందరం పండగ వాతావరణంగా అందరం వెళ్ళాలా అనే ఒక దృక్పథంతో అందరికీ చెప్పడం కూడా జరిగింది ఈ పాటికి.
సార్, మరి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది.
ఓకే,
మరి ఈ ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. మరి ఈ మీ మీ కామెంట్ ఏంటి?
ఆ రోజు ఆ గవర్నమెంట్లో అభివృద్ధి అనేది అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదు సార్. ఒక సీసీ రోడ్లు కానీ, ఒక డ్రైనేజ్ పనులు కానీ, లేక ఊళ్ళో సమస్యలు వీధి లైట్లు కానీ ఎక్కడ సమస్యలు తీర్చినట్టు ఎక్కడా కనపడలేదు. ఎక్కడో అప్పులు తెచ్చామన్నారు, తెచ్చి ఆర్థికంగా ఎవరికి ఇచ్చినట్టు కానీ ఏమీ లేదు. బిస్కెట్లు ఒక జనాలకి ఒక అదేంది సోమరిపోతుల్లాగా నెల నెల ఏదో తెచ్చి వాళ్ళని ఆర్థికంగా ఎదిగే ఎదుగులేక ఒక విధానం లేకుండా చూశారు. ఆ అవన్నీ తట్టుకొని ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక ఈ ఐదు ఐదు సంవత్సరాలు ఎంత వెనకబడిపోయాం. ఈ సంవత్సరం నుంచి బాబు గారు సీఎం అయినాక ఈ ఆర్థిక నష్టాలన్నీ తట్టుకొని వీటన్నిటిని అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఒక వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, సిసి రోడ్లు కావచ్చు. ఇప్పుడు ఊళ్ళో ఈ వన్ ఇయర్లోనే ఎంతో డెవలప్మెంట్ అయింది. ఈ వన్ ఇయర్లో చాలా డెవలప్మెంట్ అయింది. మా రోడ్లు కానీ, పోతే ఈ కరువు పని ఉపాధి హామీ పథకం కింద ఈ పనులు కానీ చిన్న చిన్నవి ఏమన్నా కానీ కంప్లీట్గా అలా అని సామాజిక దృక్పథంతో అభివృద్ధి కూడా ముందుండి నడిపిస్తున్నారు. ఈ అభివృద్ధి కాకుండానే ఇండివిజువల్ సమస్యలు, ఒక రేషన్ కార్డులు కావచ్చు, ఒక పెన్షన్ కావచ్చు, వన్ బై వన్ రేపు మే ఎండింగ్ కానీ మహానాడు అయిపోగానే మనకి ఆ అమ్మబడి పథకం కింద అమ్మబడిది కానీ, పోతే రైతు తల్లికి వందనం, రైతు భరోసా కానీ ఇవన్నీ చేయటం జరుగుతుంది.
తల్లికి వందనం.
కాకపోతే కొంతమంది ఇంకా ఏవి ఏవి అంటే ఆ రోజు అలా చేయటం వల్లనే వాళ్ళు అదే దృక్పథంతో ఉన్నారు. లేదు ఆ కష్ట నష్టాలన్నీ తెలుసు ఆయనకి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, అభివృద్ధి పథకంలో కొనసాగుతాం. మొన్న నిన్న మా మోడీ గారు రాజధాని పునర్నిర్మాణ భాగంలో మనకి రావడం జరిగింది అమరావతికి. ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. నిధులు సేకరణ కానీ మనకి బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు, సహకరిస్తారు కూడా. హండ్రెడ్ పర్సెంట్ మనం ఇప్పుడు ముందుండి అమరావతి చురుగ్గా పనులు కొనసాగుతున్నాయి. ఆ రోజు చూస్తే అమరావతి మన ఆ గవర్నమెంట్లో ఒకసారి మేము విజిట్కి కూడా వెళ్ళి ఉన్నాము. మా ఊరి ప్రజలు బస్సు పెట్టి మరీ తీసుకెళ్ళాం, చూశారు ఆ రోజు. తర్వాత ఈ ఐదేళ్ళు చిల్లగుట్లో పడి అది ఎంతో గందరగోళం నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు అదంతా బాబు గారు ముందుండి దగ్గరుండి నడిపించి క్లీన్ చేసి ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఈరోజు చూస్తే అందులో కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. అక్కడ చూస్తే నిజంగా అమరావతి ఇప్పుడే పునర్నిర్మాణం కంప్లీట్గా స్టార్ట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మా కార్యకర్తలు నాయకుల నమ్మకం కూడా అది.
Okay,
okay, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మా లోకేష్ అన్న, లోకేష్ చంద్రబాబు నాయకత్వం అని అనుసరించి అదే పందాలు ముందుకుండి ఇప్పుడు ముందుకెళ్తూ ఉన్నాడు. ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చెప్పిన కార్యక్రమాలు ఆ రోజు యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలు నాడి విని చురుగ్గా పనిచేస్తున్నాడు. ఎక్కడ ఆర్థిక బాధలు, సారక బాధలు ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య తెలుసుకొని ఈరోజు ప్రతి ఒక్కటి one by one one by one ప్రతి సమస్య నెరవేరుస్తున్నాడు. ఆయన నాయకత్వంలో ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. ఎక్కడ ఇబ్బంది లేదు. లోకేష్ అన్న మా యువ నాయకులకి ఆదర్శంగా తీసుకుంటాం
thank you sir.
తప్పనిసరిగా సార్. ఇప్పుడు మమ్మల్ని అక్కడక్కడ కూడా క్వశ్చన్ చేస్తుంటారు కొంతమంది. క్వశ్చన్ చేస్తున్నప్పుడు మేము చెప్తాం, మనం ఏదైనా ఒక ఫలం అందాలంటే లాస్ట్లో ఏదైనా ఒక వ్యవసాయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, లాస్ట్లో మనకు ఫలాలు అందుతాయి. ఇప్పుడు వన్ ఇయర్ మనకి ఇంకా పూర్తి కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది చెప్పిన అంటే ఇంకా కాలేదు, ఈ సంవత్సరం వేస్ట్ పోద్ది అమ్మబడి కానీ కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలన్నీ తొలగిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మే ఎండింగ్కి మనకు అమ్మ అమ్మకు వందనం కానీ ప్లస్ పింఛ పింఛన్లు ఆల్రెడీ ఇస్తున్నాము. ఈ రేషన్ కార్డులు కానీ ప్రతి మన భర్త చనిపోతే విడోస్కి భార్యకి పెన్షన్లు కానీ ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వస్తున్నాం. వన్ వన్ బై వన్ ముందు ముందు ఇలాంటి పథకాలు ఇంకా ఫోర్ ఇయర్స్ టైం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. ఎక్కడ చెప్పిన హామీలు ఎక్కడ తూచా తప్పకుండా పాటిస్తాం. మళ్ళీ టీడీపీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you sir.